అయితే నాకు ఇంకొక డౌట్ ఉంది. తెలంగాణ స్లాంగ్, తెలంగాణకు సంబంధించిన సినిమాల్లో తెలంగాణ వాళ్ళు ఉంటారు మ్యాక్స్ ఆర్టిస్టులు కానీ మొత్తం టీం కానీ.
అవును అవును, అదే ఇక్కడ జరిగే లోకల్ సినిమాలకి ఇక్కడ
ఇక్కడ లోకల్ సినిమా లోకల్, ఆంధ్రలో ఉత్తరాంధ్ర అంటే వాళ్ళు, గోదావరి జిల్లా గోదావరి.
గోదావరి
కానీ రాయలసీమ అటు సైడ్ది ఆ ఆర్టిస్టులు ఉండరు ఎందుకు?
తెలియదు నాకు ఇప్పటికి. అదేంటంటే నాకు ఇప్పుడు తమిళ్లో కొన్ని రీజనల్ సినిమాలు జరుగుతాయి, ఓకే. ఇప్పుడు తెలుగులో మనకు రీజనల్ సినిమాలు అంటే ఓన్లీ తెలంగాణ బ్యాక్గ్రాఫ్లో వచ్చిన చిన్న సినిమాలనే బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మిగతా వాటికి చేయట్లే. ఇప్పుడు రాయలసీమలో కూడా సినిమాలు జరుగుతాయి, ఇండిపెండెంట్ సినిమాలు చాలా జరుగుతాయి రాయలసీమ. ఇప్పుడు నాది కూడా ఒక రాయలసీమ ఇండిపెండెంట్ సినిమానే, ఎవరు దేకట్లేదు దాన్ని.
హ్మ్.
ఇప్పుడు పుష్ప ఉంది రాయలసీమ, కానీ రాయలసీమ ఆర్టిస్ట్ కనపరు నీకు.
హ్మ్. హ్మ్.
తర్వాత దేవర ఉంది, దేవరాలో నీకు కొంతమంది రాయలసీమ మాట్లాడతారు, కొంతమంది వేరేది మాట్లాడతారు, అందులో కూడా ఎక్కువ కనపడరు.
హ్మ్. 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 ఆ!
తర్వాత అరవింద సమేత రాయలసీమ సినిమా, కానీ రాయలసీమ ఆర్టిస్ట్ కనపడరు.
హ్మ్. అవును.
తర్వాత నీకు యాత్ర కూడా అంతే.
హ్మ్.
ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు జరుగుతాయి. ఇప్పుడు జరిగేది ఏది, సంబరాలు ఏటిగట్టు రాయలసీమ బ్యాక్గ్రాఫ్, కానీ రాయలసీమ ఆర్టిస్టులు నేను పోయి నోరు తెరిచి అడిగినా, సార్ ఏమైనా క్యారెక్టర్ ఉంటే ఇవ్వండి అంటే లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రాహుల్ సంకీర్తన్ అన్న, విజయ్ దేవరకొండ గారు మళ్ళీ రాయలసీమ సినిమా, అందుకు కూడా నేను ఫోన్ చేసి అడిగినా, అన్న ఏమన్నా అన్న మన బ్యాక్గ్రాఫర్ అంటే మన బ్యాక్గ్రాఫర్ అన్న, ఏదైనా క్యారెక్టర్ ఉంటే చెప్పండి అన్న. సరే చెప్తా అన్నారు, కానీ తర్వాత పిలవలే. అది ఎందుకో తెలియదు.
హ్మ్.
అంటే అది ఇంతవరకు ఎవడు క్వశ్చన్ చేయలేదా? ఇప్పుడు <clears throat> ఏమైపోయిందంటే ఇండస్ట్రీలో ఒక ముద్ర పడిపోయింది, ఈడు రాయలసీమ బాగా మాట్లాడతాడు, ఓకే.
హ్మ్.
మిగతా సినిమాలు అన్నప్పుడు మీకు దగ్గర క్యారెక్టర్ లేవండి, ఓకే.
హ్మ్.
లేదా ఫోన్ చేసినప్పుడు ఇది తెలంగాణ బ్యాక్గ్రాఫ్లో జరుగుతుందండి, నేను తెలంగాణ మాట్లాడితే నేను చదువుకుంది ఇక్కడే అన్నా, మెహదీపట్నంలో నేను 3 ఏళ్ళు ఉన్నా, నాకు తెలంగాణ వచ్చు, అన్నీ వచ్చు అన్నా అన్నా కానీ లేదు లేదండి మీరు రాయలసీమ అయితే బాగుండేది, వద్దు, సరే ఓకే. అదే డైరెక్టర్ తర్వాత రాయలసీమ తీసేటప్పుడు నేను వెళ్ళి, సార్ మీరు రాయలసీమ సినిమా తీసారు లాస్ట్ టైం ఇలా అన్నారు కదా అంటే, అది క్యారెక్టర్లు చూసి చెప్తామండి. అరే నీ అమ్మ, నువ్వు రాయలసీమ సినిమా తీస్తున్నావు, రాయలసీమ పేరుతో ఆర్టిస్టులు ఉన్నారు కొంతమంది, అంటే వచ్చిన వాళ్ళు బాగా చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరో బయట ఆర్టిస్ట్ని తెచ్చి వాడికి నువ్వు ఒక డైలాగులు నేర్పించేవాడిని ఒకరిని పెట్టి నువ్వు నేర్పించి ఇంత కష్టపడుతున్నావు, అదేదో వీళ్ళకిస్తే ఏమైంది?
హ్మ్. హ్మ్.
పోనీ రాయలసీమ పేరు పెట్టుకొని సినిమాలు ఎన్నో వచ్చినాయి, సినిమాలు వస్తున్నాయి కూడా. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ కూడా 4-5 సినిమాలు ఉన్నాయి రాయలసీమ బ్యాక్గ్రాఫ్లో వచ్చే సినిమాలు.
హ్మ్. హ్మ్.
కానీ దీనిలో రాయలసీమ ఆర్టిస్టులను పెట్టుకోరు.
ఆ!
ఇది ఏమి అంటే ఎవరు అడగరు, మా వాళ్ళు ఎవరు అడగరు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఎవరు అడగరు, ఏం చేద్దాం అంతే.
హ్మ్. హ్మ్.
అది ఇంకా అది ఎందుకో తెలియదు.
అందుకే నువ్వు ఫస్ట్ ఎళ్లి కార్డ్ తీసుకో.
ఏది Card తీసుకుంటే ఏమొస్తుంది?
ఆ! Cinema card.
కార్డు తీసుకుంటే వస్తాయా?
ఆర్టిస్ట్‌లా వస్తాయంట.
రావు. అది ఎవరు చెప్పాను నీకు?
అని అంటుంటారు మరి కార్డు.
సరే నువ్వు ఎంతో మందిని ఇంటర్వ్యూలు చేసినావు, వాళ్ళందరికీ కార్డులు ఉన్నాయి, మరి వాళ్ళు ఎందుకు కొంతమంది ఫేడ్ అవుట్లు అయి ఉన్నారు చెప్పు?
హ్మ్. అండ్ టైం అయిపోయాయేమో మేబీ.
టైం అది జూనియర్ ఆర్టిస్టు, నువ్వు నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జూనియర్ ఆర్టిస్ట్ కార్డు ఉంటే నీ దగ్గర నిన్ను జూనియర్ ఆర్టిస్టులకి కార్డు ఉన్న వాళ్ళని తీసుకోవాలా.
అంటే ఏదో చిన్న రోల్ అయినా వస్తది కదా! హ్మ్.
మాలాంటి ఆర్టిస్టులకి, క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఇలా కార్డు ఉండాల్సిన పని లేదు. కార్డు ఉంటే ఖచ్చితంగా ఛాన్సులు వస్తాయనేది కూడా లేదు ఆడ.
ఆ!
అది.
సరే.
సో ఇది నాకు ఆల్రెడీ ఇన్ని సినిమాలు వచ్చినాయి, ఇప్పుడు వచ్చేటి కూడా ఇన్ని సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
రాయలసీమ బ్యాక్గ్రాఫ్ అనగా నేను పరిగెత్తుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయి ఏమో చిన్న హోప్, అరే ఇదన్నా వస్తుందేమో, ఏదో క్యారెక్టర్ వస్తుందేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సినిమాలో 30 క్యారెక్టర్లు ఉంటాయి, 20 క్యారెక్టర్లు ఉంటాయి, ఏదో ఒకటి ఇస్తారు కదా అంటే ఎవడో బయట.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా కొన్ని సినిమాలకైతే దరిద్రం, నన్ను పిలిచి డైలాగ్స్ నువ్వు రాయలసీమలో రాయగలవా అంటారు.
హ్మ్.
రాస్తాను సార్, నాకు తెలిసిన ఇద్దరు రైటర్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పెట్టుకొని నేను రాపిచ్చి పెడతాను అంటారు. సరే ఓకే అని చెప్పి అంతా మాట్లాడతాము. నాకు ఏమన్నా క్యారెక్టర్ ఉందంటే అది చూద్దాం అంటారు. అంటే రైటింగ్ వరకు ఓకే, మనం క్యారెక్టర్ ఇవ్వడానికి మాత్రం not okay.
ఆ! ఆ!
నాకు కొన్ని చూస్తే దీని అమ్మ దారుణం అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మా స్లాంగ్ ఏంటంటే కనుక వచ్చా అన్నారు, చ అంటే చప్పగా ఉంటుంది, చప్ప అంటాం కదా, ఆ చ వచ్చా అంటారు, వీళ్ళు వచ్చా అంటారు.
హ్మ్. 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 వచ్చాండు. హ్మ్.
మొత్తం దాన్ని ఎట్లా అంటే ఇంకా కూనీ చేసి పడేస్తారు.
కూని.
కొన్ని సినిమాలు అయితే వచ్చింటాయి, ఆ సినిమాలో పనిచేసినోడు కోడికోడు ఫోన్ చేశారు, ఈ సినిమా ఏ ఊరు స్లాంగ్ రా అన్న, వీరపునాయనపల్లి అన్న, మీ ఊరు పక్కనే.
ఆ! హ్మ్.
ఒరే నీ అమ్మ, మా ఊరు స్లాంగ్ నాకే అర్థం కాలే థియేటర్లో, ఇది మా స్లాంగ్ అని.
మా ఆ! ఆ!
పేరు రాయలసీమ స్లాంగ్, రాయలసీమ స్లాంగ్లో సినిమా తీసేసినారు, అయిపోయింది, ఆ సినిమా రిలీజ్ అయింది, హిట్ అయింది, అన్నీ అయిపోతాయి.
ఆ! ఆ!
అది ఏ ఊరు స్లాంగ్ అని చేసి వాళ్ళు చెప్తే కానీ నాకు తెలియదు,
<laughs> 'పుష్పలో' తప్పులున్నాయా అలాగా?
అట్లుంటుంది. పుష్పలో మ్యాక్సిమం బాగా చేశారు. ఇప్పుడు దాకా వచ్చిన రాయలసీమ సినిమాలు అన్నిట్లో పుష్పలోనే చాలా బాగుంది, అంతో ఇంతో అంతో ఇంతో చాలా బాగుంది.
ఆ! అవునా? అచ్చా! హ్మ్. అది పర్టిక్యులర్ ప్రతి ఒక్కటి బాగా చూసారు. ఎందుకంటే రష్మిక
అంటే వాళ్ళ ఆర్టిస్టులను తీసుకోరు కానీ వీళ్ళని తీసుకుంటారు కదా, కొన్ని స్లాంగ్ నేర్పించే వాళ్ళని, డైలాగ్ రాసే వాళ్ళని.
నేర్పిసా. <laughs>
వీళ్ళు పాపం పక్క నుండి నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఎక్కడన్నా కనపడితే జిమ్ములో కానీ, తర్వాత వీళ్ళు ఎక్కడన్నా రోడ్డు మీద కనపడినా ఏంటన్నా ఎలా జరుగుతుంది సినిమా, చచ్చిపోతాం నాన్న డబ్బింగ్ చెప్పించలేక అబ్బా స్వామి అంటారు వాళ్ళైతే.
హ్మ్.
రాదు అవతల. ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ వదిలే అబ్బా, మెయిన్ క్యారెక్టర్లు అంటే ప్యాడింగ్ ఉన్న వాళ్ళని పెట్టుకుంటాం. చిన్న చిన్న క్యారెక్టర్లకు ఏమైంది ఆర్టిస్టులను పెట్టుకోనికి?
ఓహ్! డబ్బింగ్‌లో కూడా మళ్ళీ ఇబ్బందవుంటది కదా! అవును.
డబ్బింగ్లో చుక్కలు చుక్కలు డబ్బింగ్లో.
హ్మ్. హ్మ్.
అమ్మా కొన్ని సినిమాలకైతే నన్ను రమ్మంటారు, నేను రాలేనన్నా, నేను తిట్టుపడేస్తాను, నేను ఇదో మా వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు పిల్లలు అని చెప్పి నేను వేరే వాళ్ళని పంపిస్తాను డబ్బింగ్ చూపించుకోవడానికి. వీళ్ళు వెళ్ళి ఆడ కూర్చొని సాయంత్రం అయితే వీళ్ళు ఫోన్ చేసి అబ్బా అన్న ఏందన్నా వీళ్ళు ఒక పదం చెప్పనీకి నాకు గంట పట్టిందన్న వీళ్ళకు.
హ్మ్.
అంటే ప్రొడ్యూసర్ డబ్బులు పోగొట్టాలి. ఇప్పుడు సినిమా రూల్ ఏంటంటే మెయిన్ కాస్టింగ్ ప్రాపర్గా చేస్తే సినిమా సగం బాగా వస్తుంది, సినిమా సగం. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎందుకు చేస్తారో తెలియదు, ప్రొడ్యూసర్ డబ్బులు ఎక్కువ ఏమైనా ఇస్తాడేమో ఖర్చు పెట్టండి ఊరికే అని చెప్పేసి ఎవరినో తీసుకురాడు, వాడికి రాదు, వచ్చా అంటారు పోస్టా అంటారు, ఏందేందో చెప్పి వాడు బా స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత డబ్బింగ్లో అది చెప్పిలేక అది రిలీజ్ అయిన తర్వాత మేమే డిస్కషన్ చేసుకుంటాం, ఇది ఆ ఊరి సినిమా రా, ఇది ఆ ఊరి స్లాంగ్ రా,
హ్మ్. హ్మ్.
సినిమాలో బోర్డులు చూస్తాం కదా, ఓహో ఇది తిరుపతి స్లాంగ్ అది అని చెప్పి మేము తర్వాత నవ్వుకుంటాం అట్లా.
ఆ! ఆ! కానీ నువ్వు స్టాండప్ కామెడీ చేస్తావా? మరి చేయాల్సింది, మంచిగా ఏమైనా ట్రై చేయాల్సింది కదా!
దేంట్లో
అందులో ఒకటి మళ్ళీ సెపరేట్ ఒక యూట్యూబ్.
మ్యాక్సిమం బూతులు వస్తున్నాయి ఇప్పుడంతా, ఎందుకు వచ్చింది దరిద్రం అదంతా.
<laughs> మొత్తం బూతులు. డన్. Thank you Mahesh. ఫైనల్‌గా ఇంటర్వ్యూ చేసాం. మాట్లాడుకున్నాం. ఇంకా ఏమైనా మిస్ అయ్యామా అని అనుకుంటున్నాను. లేదనుకున్నా, మొత్తం కవర్ చేసాను అనుకుంటున్నా. ఏమైనా అయితే మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్లాన్ చేద్దాం. ఇంకా సిరీసులు కామెంట్లు పెట్టండి, మళ్ళీ ప్లాన్ చేస్తాం.
మీరు ఏమన్నా అడగాలనుకుంటే కింద కామెంట్లు పెట్టండి, ఇంకొక ఇంటర్వ్యూ ప్లాన్.
ఇంకొక ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తాం part 2. Yeah!
అది
Thank you so much interview ఇచ్చినందుకు. మంచి సిరీసులతో, మంచి సినిమాలతో. అవును, నీ సిరీస్ చేసావు కదా! అది ఏమైంది? అది 90 50 ఎపిసోడ్లు అన్నారు.
50 ఎపిసోడ్లు అన్నారు, చిన్న చిన్న ప్రొడక్షన్ ఇష్యూస్ వచ్చి 9 ఎపిసోడ్లకు ఆపేసినారు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు.
ఏం మహేష్, నువ్వు ఏది చేస్తే అది ఆగిపోతుంది అలాగా?
నేను చేసినట్టు ఏం అయిపోయినారా, ఏం అయిపోయినాయి చెప్పు.
అదే అదే ఇది మంచి కష్టపడుతుంటే ఆ!
14 మంది ఆర్టిస్టులు ఉన్నారు దాంట్లో, నేను హీరో కాదు బొచ్చు కాదు దాంట్లో, నేను వన్ ఆఫ్ the క్యారెక్టర్ని.
ఆ! ఒక మంచి చేసుకుందాం అనుకున్న లోపల అది ఆగిపోయింది.
అంటే మొన్న ఒక స్వామీజీకి చూపిస్తే నా జాతకం అంతా రాసి నీకు ఏలినాటి శని నడుస్తుందిరా అంటే, నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు నా ఫోన్లు ఎత్తట్లే, నేను డబ్బులు ఇద్దామన్నా కూడా ఫోన్లు ఎత్తట్లే కొందరు.
ఆ! <laughs> ఆ! ఆ!
నేను డబ్బులు ఇద్దామంటే నేను ఎవరికైనా ఇవ్వాల్సింది ఉంటుంది కదా, వాళ్ళు చేసిన ఫోన్లు ఎత్తట్లే, నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు నా ఫోన్లు ఎత్తట్లే.
ఆ! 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 ఆ!
సినిమా లాస్ట్ వరకు వస్తాయి, రేపు షూటింగ్ అంటే ఈ రోజు వరకు ఏంది రేపు షూటింగ్ అన్నారు. ఒకప్పుడు ఏంటంటే డేట్లు పంపిగానే అడ్వాన్స్ పంపించేటోళ్ళు, ఇప్పుడు డేట్లు పంపిస్తారు వాడు అడ్వాన్స్ పంపించట్లే.
హ్మ్. ఆ!
ముందు రోజు కూడా నాకు డౌట్ అనమాట, అరే రేపు ఈరోజు త్వరగా పడుకోవాలా, ఏంది వీళ్ళు ఇంకా ఫోన్ చేయలేదు, అసలు ఉందా లేదా అనేసి.
హ్మ్. హ్మ్.
అది తెలియదు నాకు దరిద్రం ఏది పోతుందంట.
ఏది ఎప్పుడు పోతది?
నాకా ఈ ఆగస్టు పోద్ది అన్నాడు, ఈ ఆగస్టు పోద్ది, మార్చి తర్వాత కొంచెం మారుతుంది, ఆగస్టు నుంచి పూర్తిగా పోద్ది అన్నాడు.
ఈ ఆగస్టు పోతదా? ఆగు. హ్మ్.
సరే ఓకేలే.
చూద్దాం చూద్దాం. పోన్లే, మంచిగా మారి మంచి హ్మ్.
అంటే మొన్న బ్రహ్మానందం గారు అన్నట్టు ఎవడు వాని లైఫ్ వాని చేతులారా పోగొట్టుకోరు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బిజినెస్ పెడతావు ఏదన్నా, అది పోయింది, ఎందుకు పోయిందిరా అంటే దానికి 1.25 లక్ష రీజన్లు ఉంటాయి. బిజినెస్ క్లిక్ అయింది, ఎందుకు క్లిక్ అయిందిరా అంటే 1.25 లక్ష రీజన్లు ఉంటాయి. ఇప్పుడు రాయలసీమ నుంచి వచ్చి దోశలు పెట్టుకుంటారు చాలామంది, కొన్ని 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 చోట్ల అయితే నిలబడడానికి కూడా స్థలం ఉండట్లే, అంత జరుగుతున్నాయి.
హ్మ్.
కొన్ని చోట్ల అసలు జరగట్లే, ఎందుకంటే అందరూ పోసేది ఒకటో దోశలే.
హ్మ్.
ఎవడి కెరీర్ ఎట్లా పోతుంది అనేది వాడి చేతుల్లో లేదు. ఇప్పుడు నన్ను చాలామంది ఏమన్నారు కదా, సుప్రీత ఎవరు అన్నపూర్ణ హెడ్ ఆవిడ వచ్చేసి మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ అది ట్రైలర్ లాంచ్ అప్పుడు స్టేజ్ మీద ఏమంటే ఆవిడ హాయ్ అనింది, హాయ్ మేడం అన్న వచ్చి మీరు చాలా మంచి ఆర్టిస్ట్ అండి, ఎందుకంటే మీకు రావట్లే అంటే ఇదే అన్న.
హ్మ్. హ్మ్.
ఏమో తెలిస్తే నేను రెక్టిఫై చేసుకుంటా కదా, నాకేది లేదు మేడం అని. సరే ఓకే అని చెప్పి వాళ్ళ మేనేజర్ని పిలిచి మన నెక్స్ట్ సినిమాలో ఈయనకు మంచి క్యారెక్టర్ ఇవ్వండి అది. ఆ మేనేజర్ని అడిగితే లేదండి కాస్టింగ్ అంతా అయిపోయింది, షూటింగ్ కూడా జరుగుతుంది అన్నాడు. కట్ చేసి ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వాలి అప్పటికి.
హ్మ్.
అంటే ఓన్లీ పైన మాటలా లేకపోతే మధ్యలో?
ఈవిడ ఇద్దామనే ఉంది, ఆవిడ కింద వాళ్ళు. ఇప్పుడు మనం పోయి ఆవిడకి ఏం కంప్లైంట్ ఇవ్వాలి, మేడం మీరు చెప్పారు కానీ ఆయన పిలవట్లేదు, అట్లా చెప్పలేము అంతే. అది కొన్నిసార్లు జరుగుతుంది. ఇప్పుడు నీకెందుకు ఇంత ఫేమ్ వచ్చిందంటే నాకు తెలియదు వచ్చింది, నువ్వు ఎందుకు ఖాళీగా ఉన్నావు అంటే నాకు తెలియదు, మళ్ళీ ఎప్పుడు బిజీ అవుతావు అంటే నాకు తెలియదు.
నాకు తెలీదు.
అదో ఆయన చెప్పినట్టు ఆగస్ట్ నుంచి ఏమైనా బిజీ అయితే అయిపోవచ్చు.
నాకు తెలియదు.
సో అట్లా
అవేవో ఉన్నాయి కదా ఈ మధ్య వస్తున్నాయి.
చెప్తారు. ఒకరేమో గురుబలం రాయేసుకోండి అంటారు, కొందరేమో అదేది ఆస్ట్రేలియన్ 5 స్టోన్ ఉంటుంది.
మాల వస్తుంది కదా ఏదో మాల, కరింగలి మాల ఏదో
దానివల్లే జరిగితే అందరూ కొనిపెట్టారు. ప్రతి IT కంపెనీలో కూడా అందరూ పెట్టేస్తారు.
చోటు వేసుకో
ఇంకా అదే కనుక జరుగుతా అంటే ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్లు సెట్లో పనిచేసే ప్రతి ఒక్కడికి మాలేసేస్తారు, ఈ సినిమా హిట్ అయిపోవాలి అందరూ వేసేసుకుంటారా అని.
ఓ మాలే.
అవన్నీ కావు.
Thank you Mahesh interview ఇచ్చినందుకు. సిరీస్లతో, సినిమాలతో వాళ్ళ కెరీర్లో మంచి ఇంకా సక్సెస్ అవ్వాలని, మంచి ఆఫర్లతో బిజీ అయిపోవాలని మనస్ఫూర్తి.
అరే ఈ ప్యాంట్ నాదే కదా, ఇది కాదా ఇంకోటి, అది కూడా ఇట్లా
ఏ ఇది కాదు నీ ప్యాంటు, నీ ప్యాంట్ ఉంది ఇంకోటి మంచి ఇలాగే ఉంటుంది నీ ప్యాంటు. బిగ్ బాస్లో ప్యాంట్ నేనే గుర్తు చేశాను నీకు, అంతవరకు నీకే తెలీదు.
నాకు గుర్తుంది, నువ్వు తీసుకున్నావు కదా అని చెప్పి నేను
నీకు గుర్తుందా? నేనే గుర్తు చేశాను, అలా దాచాను అది హౌస్లో. మంచి సక్సెస్ బిజీ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much Mahesh interview ఇచ్చినందుకు.
bye.
యా, చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ.